సలార్ ట్రైలర్ రెస్పాన్స్ షాకింగ్గా ఉందా? సోషల్ మీడియాలో ట్రోలింగ్ మళ్ళీ షురూ అయినట్టుంది. ఆదిపురుషు టీజర్కి ఎలాంటి ట్రోలింగ్ జరిగిందో సలార్ ట్రైలర్కి ఆ రేంజ్లో కామెంట్లు వస్తున్నాయి. ఇంతకీ ప్రశాంత్ నీల్ తన స్ట్రాటజీలో భాగంగా చేసిన ఒక తప్పు పెనుముప్పుగా మారుతోందా? Just watch it.
Salaar movie trailer మీద మిక్స్డ్ టాక్ పెరిగింది. ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేసిన ఫ్యాన్స్ కి కొంతవరకు ఈ ప్రోమో కిక్ ఇచ్చినా అంచనాలు పెంచేలా కాదు, హైప్ ని తగ్గించేలా ట్రైలర్ ఉందంటున్నారు. బాహుబలి తర్వాత అంతో ఇంతో సాహోనే బెటర్, కానీ మరేది అంచనాలు పెంచే రేంజ్ ని రీచ్ అవ్వట్లేదు. అదేంటో బాహుబలి తర్వాత ప్రభాస్ చేసిన మూవీస్ ఎలా తనకి పంచిచ్చాయో వాటి టీజర్లు, ట్రైలర్లు కూడా షాక్ ఇచ్చాయి. రాధేశ్యామ్ ట్రైలర్ వచ్చినప్పుడు ముఖం విరిచారు. ఆదిపురుష్ అయితే డిజాస్టర్ అనేంతగా కామెంట్లు చేశారు. టీజర్, ట్రైలర్ దశలోనే ఈ మధ్య ప్రభాస్ మూవీస్ షాకులిస్తున్నాయి. ఆదిపురుష్ మూవీ టైంలో అదే టీజర్ని ఏ రేంజ్లో ట్రోల్ చేశారంటే సోషల్ మీడియాలో మీమ్స్ కాంపిటీషనే జరిగింది. మరీ అంతకాకుండా సలార్ ట్రైలర్లో ఎప్పుడో కనిపించే హీరో, ఆ తర్వాత తను వదిలిన నీరసమైన డైలాగ్, హీరోయిన్ పరిస్థితి ఏంటో తేల్చని ప్రోమో. మొత్తంగా ఆదిపురుష్ అంత కాకుండా అదే బాటలో నడిచినట్టుంది Prashanth Neel team. Salaar movie trailer ని చూస్తే అంచనాల్ని నిజంగానే తగ్గించాలనే ప్రశాంత్ నీల్ వేసిన ప్లాన్ అనే మాటలే వినిపిస్తున్నాయి. అనవసరంగా హైప్ పెంచే కంటే తగ్గిస్తే రిలీజ్ తర్వాత జనాలు ఎగ్జిట్ అవుతారనే స్ట్రాటజీనే ఫిలిం టీం ఫాలో అవుతోందట. అదే నిజమైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు రెండో ట్రైలర్ రావటం కూడా నిజమయ్యే ఛాన్స్ ఉంది. సలార్ మూవీ ట్రైలర్ కంప్లీట్ గా ఆదిపురుష్లా ఉందనే పరిస్థితి లేకున్నా కేజీఎఫ్ కి సలార్ కి ఎంత వ్యత్యాసం ఉందో తెలుస్తోంది. ఇలా కాకుండా కంటెంట్ బాగుండి హైప్ ని కంట్రోల్ చేసేందుకు ట్రైలర్ ని ఇలా వదిలితే బాక్సాఫీస్ లో లెక్కలు మారే ఛాన్స్ ఉంది.